ప్రభువైన యేసు క్రీస్తు నామమున మీ అందరికి కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు. నిర్గమకాండము 14వ అధ్యాయము 10వ వచనము. ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలు కనులెత్తి ఐగుప్తులు తమ వెనక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టిరి. అంతట వారు మోషేతో, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యంలో చచ్చుటకు మమ్మును రప్పించితివా? మమ్మును ఐగుప్తు నుండి బయటికి రప్పించి మమ్మును ఇట్లు చేయనేల? మా జోలికి రావద్దు. ఐగుప్తీయులు దాసుల మగుదుమని ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే కదా. మేము అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తులకు దాసుల మగుట మేలని చెప్పిరి. ఈ వాక్యాన్ని మనం చూసినప్పుడు మోషే ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తులను విడిపించి తీసుకొస్తున్నప్పుడు ముందు సముద్రము, వెనక శత్రు సైన్యము. అయితే ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి. ముందు దాటి వెళ్దామంటే సముద్రం ఉంది, వెనక సైన్యం తరుముకు వస్తూ ఉంది. వారికి కలిగినటువంటి ఆ భయము, ఆందోళన ఏంటంటే ఇక్కడ మేము చనిపోతా ఉన్నాము, ఇక్కడ చంపటానికే మోసే మమ్మలను తీసుకొచ్చారని చెప్పి వారందరూ కూడా అరుస్తూ ఉన్నారు మోసే మీద. ఎందుకు మమ్మలను తీసుకువచ్చావు, ఎందుకు మమ్మలను ఈ విధంగా ఈ అరణ్యంలో తీసుకువచ్చి మాకు సమాధులు లేవని అరణ్యంలో తీసుకొచ్చేవా అని వారందరూ కూడా మోషే మీద పెద్ద పెద్దగా అరుస్తూ ఉన్నారు, ఓ గోల పెడతా ఉన్నారు. కానీ మోషే మాత్రము నిశ్శబ్దంగా దేవుని మీద విశ్వాసముతో ఆయన వైపు చూస్తూ ఉన్నాడు. మనము మనకు శ్రమలు, మన కష్టాలు వచ్చినప్పుడు దేవుడికి కావాల్సింది పెద్ద పెద్ద అరుపులు, లేక పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ, లేక ఆయనను మొరపెట్టడము కంటే కూడా నిశ్శబ్దంగా మౌనముగా ఉండి ఆయనలో ప్రార్థన చేయడం అనేది ఇది చాలా ప్రాముఖ్యం. యెహోవా అంటే నిర్గమకాండం 14:14లో యెహోవా మీకోసం యుద్ధం చేయును, మీరు నిశ్శబ్దంగా ఉండండి అని దేవుడు చెప్తా ఉన్నాడు. అయితే దేవుడు స్పందించేది ప్రజల యొక్క అరుపులను కాదు, కానీ ప్రార్థనలో ఉన్న నిశ్శబ్దతను. మనకు ఎన్ని శ్రమలు, ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు రావచ్చు, కానీ మనం ఎప్పుడైతే మౌనముగా ఉండి దేవునికి ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. ఆ ప్రార్థన దేవుడు వినేవారుగా ఉంటారు. మనం భయపడిపోవడం కాదు, కానీ విశ్వాసంతో ఆయన వైపు చూడగలగాలి.